సుమంత్ గారిని ఎక్కడ తీసుకెళ్ళింది ఇప్పుడు పోలీసుల ద్వారా అప్పగించారు?
అది తెలియదండి నాకు, అది తెలియదు ఎక్కడ తీసుకెళ్ళినో తెలియదు.
అంటే పోలీసులు తీసుకెళ్లారా, మేడం వెళ్ళారా మేడం?
మీనాక్షి మ్యామ్కి అయితే మేము చెప్పడం జరిగిందండి. బట్ ఇట్లా ఇంతవరకు జరిగేంది వరకు అయితే చెప్పలేదు. జస్ట్ ఇన్ the Uttam Kumar Reddy గారు ఇచ్చారు ఇట్లా ఇట్లా అని చెప్పారు అని చెప్పాము. ఐజీ కా ఐజీ గారికి కాల్ చేస్తే చెప్పారు. వేం నరేందర్ రెడ్డి ఏమన్నారు అని అంటే, ఒక మంత్రి చెప్తే మేము తీసుకు తీసుకోవాలి కదా అని అన్నారు. కానీ ఒక మంత్రి ఇంటి మీద దాడి చేయటం అనేది అయితే నేను ఎక్కడ చూడలేదు. ఒక మంత్రి ఇంటి మీద దాడి చేసి ఇంతమంది పోలీసు వాళ్ళని తీసుకొని వచ్చి తీసుకుపోవటం అనేది ఏందనేది నాకు తెలుస్తలేదు. కానీ నేను నేను క్లియర్ కట్గా నేను ప్లీజ్ మీ మీడియా అందరికీ ఒకటే చెప్తున్నా, దీంట్లో కొండ మురళిని కొండ సురేఖని డీమెరిట్ చేయడానికి ట్రై చేస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మా నాన్న వాళ్ళని మా అమ్మ వాళ్ళు చాలా కష్టపడి నలభై ఏళ్ళ నుంచి రాజకీయాలలో ఉన్నారు. వాళ్ళు వాళ్ళు ఎంత తొక్కాలనుకుంటే వాళ్ళు అంత పైకి ఎదుగుతారు. అనవసరంగా పెట్టుకుంటున్నారు. ఇదంతా సీఎం వేం నరేందర్ రెడ్డి అండ్ పొంగులేటి చేస్తున్నారు. నేను క్లియర్గా చెప్తున్నాను అండి. సీఎం ఇప్పుడు నాకు ఎక్స్టార్షన్ కేసులో వారి దగ్గర పిస్తల్ దొరికింది అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిన లెటర్ కంప్లైంట్ మాకు కావాలి, మాకు కావాలి, మేము చూడాలి అది. ఒకవేళ ఇచ్చిండ్రు అని అనుకో, అప్పుడు రోహిత్ రెడ్డి కూడా పార్ట్నరే కదా, రోహిన్ రెడ్డి కూడా అక్కడనే ఉన్నాడు కదా, రోహిన్ రెడ్డి పోవాలి కదా.
ఉమ్.
రోహిన్ రెడ్డి అంతకుముందు ఎక్కడ ఉన్నాడు? సీఎం ఆఫీస్లో ఉన్నాడు కదా.
ఉమ్.
టేక్ నా మొత్తం అందరి డేటాలు తీద్దాం, ఫోన్లు నలుగురి అయితే ఒక దగ్గర దొరుకుతాయి కదా. సుమంత్ది రే ఈయన ఎవరు రోహిన్ రెడ్డిది ప్లస్ డక్కన్ సిమెంట్స్ ఉంది ఒక దగ్గరనే దొరుకుతుంది. అంతకుముందు రోహిన్ రెడ్డి ఎక్కడ ఉన్నాడో దొరుకుతుంది.
అంటే ఇప్పుడు కొండా సురేఖ మీద కోపం ఉంటే ఆమెను మంత్రి పదవి నుంచి తీసేయచ్చు, ఆమెను ఇబ్బంది పెట్టొచ్చు. కానీ సుమంత్ని ఎందుకు వాళ్ళు కార్ కార్నర్ చేస్తారు?
ఇదే అండి నేను అదే చెప్తున్నా.
ఉమ్.